సెప్టెంబర్ 19వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 29 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళ అందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాకు పెరిగింది, ధర కూడా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాకు 1,60,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్లోకి. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 80 రూపాయల నుంచి ప్రారంభమై 90, 100, 120, 140, 150 రూపాయల వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. రెండో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 170, 200, 230 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 230 రూపాయల నుంచి ప్రారంభమై 250, 270, 300, 320 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో 350 రూపాయలు సూపర్ టాప్ పడింది. 330, 340, ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఓవరాల్ మార్కెట్ మొత్తానికి 350 రూపాయలు సూపర్ టాప్.